కమిషనర్ లోకేష్ కుమార్ గారికి.
मवेशी गार्ड निरीक्षण के लिए हाजिर है।
శ్రీకాంత్ అన్న వెనకరా.
డెబ్బైవ భారత స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా నగర జిహెచ్ఎంసీ అధికారులకు, సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మైక్ వస్తలేదు ఈడ.
మనమంతా స్వాతంత్ర భారత పౌరం అని చెప్పడానికి గర్వపడుతున్నాను. దేశ స్వాతంత్రానికై రెండు వందల సంవత్సరాల పోరాటం, ఎంతో మంది మహనీయుల నిరంతర కృషి మరియు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం నుండి సహాయ నిరాకరణ ఉద్యమం అతి ముఖ్యమైన ఘట్టంగా తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా పోరాటంలో మలిదశ ఉద్యమం తీవ్రమైన నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్ర భారతవనిగా అవతరించింది. పూజ్య బాపూజీ నేతృత్వంలో జరిగిన అహింసాయుత ఉద్యమం మొత్తం ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచింది. ఇక్కడి స్వీ స్వీయ పాలనకై దేశ ప్రజల ప్రజాస్వామ్య ఉద్యమానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్ట్ పదిహేనవ స్వాతంత్ర్యాన్ని బ్రిటిష్ పాలకులకు ప్రకటించారు. ఈ డెబ్బై ఐదు ఏళ్ల స్వాతంత్ర భారతదేశం వివిధ రంగాల్లో గణనీయమైన అభివృద్ధిని సాధించింది. వారి త్యాగాల ఫలితమే మన ఈ స్వాతంత్ర భారతం.
వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటున్నాను. కుల మతకు అతీతంగా ఈ యొక్క పండుగను అందరూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. మన స్వాతంత్రోద్యమం స్ఫూర్తితోనే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకై మన ముఖ్యమంత్రి లో జరిగిన ఉద్యమ ఫలితమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ప్రత్యేక తెలంగాణతో రాష్ట్ర రాజధానిగా ఉన్న హైదరాబాద్ మహానగరం గత డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏళ్లకు ముందు పోల్చితే గణనీయమైన అభివృద్ధి పొందింది. మన ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో, యువ నాయకులు మున్సిపల్ శాఖ మంత్రులు గౌరవనీయులు కేటీఆర్ గారి నేతృత్వంలో గ్రేటర్ హైదరాబాద్ గ్లోబల్ సిటీగా రూపొందింది. ప్రపంచంతో పాటు మన దేశాన్ని, హైదరాబాద్ నగరాన్ని బట్టి పట్టి పీడించిన కరోనా మహమ్మారితో జిహెచ్ఎంసీ ఆర్థిక పరంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ పౌర సేవలు అందించడం పౌర సేవలు అందించడంలో ముందంజలోనే ఉందని తెలియజేస్తుంది. కరోనా నివారణకు గాను చేపట్టిన వ్యాక్సినేషన్ కార్యక్రమంలో జిహెచ్ఎంసీ పెద్దన్న పాత్ర పోషించి పౌరులకు వ్యాక్సినేషన్ అందించడంలో ముందంజలో ఉంది. నగరంలో మెరుగైన వైద్య సదుపాయాలకు, నిరుపేదలైన బస్తీవాసులకు.